హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ లేనప్పుడు మీరేం చేస్తారో నాకైతే తెలియదు, కానీ నాకు కూడా ఆ సిచ్యువేషన్ వచ్చింది. సో ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే వెజ్ జీరా పలావ్ చేసి అందులోకి వెజ్ షేర్వా చేశాను. సూపర్ టేస్ట్ ఉంది. సో అది ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. ఒక బాండి తీసుకోవాలి. అందులో 4 tablespoons of oil add చేసి జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి చక్కగా ఫ్రై అవనివ్వండి. అందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఒక రమ్మ కరివేపాకును కూడా యాడ్ చేయండి. అందులో 1 స్పూన్ కసూరి మేతిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ మాత్రం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేశాను, ఎందుకంటే త్వరగా క్యారెట్ ముక్కలు మగ్గడం కోసం. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి ఉన్న క్యారెట్ మాత్రమే యూజ్ చేశాను. మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ పాటు చక్కగా మగ్గనివ్వండి. 5 మినిట్స్ తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పలావ్ కోసం బాస్మతి రైస్ని ఆల్రెడీ కడిగి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నేను కూడా ఆల్రెడీ బాస్మతి రైస్ని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. నేను 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత తీసుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా బాండీలో యాడ్ చేసుకోండి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. సో నేను తీసుకున్న 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత గెరిటతో ఒకసారి రైస్ని మొత్తం చక్కగా కలుపుకోవాలి. మరలా గెరిట యూజ్ చేయకూడదు. కుక్ అవుతున్నప్పుడు గెరిట యూజ్ చేస్తే రైస్ అనేది విరిగిపోతుంది. సో మధ్యలో గెరిట యూజ్ చేయకూడదు కాబట్టి ఇప్పుడే ఒకసారి రైస్ని చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు కదపకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. ఆలోపు పెరుగు చట్నీ రెడీ చేసుకోండి. పెరుగులో కొంచెం వాటర్, సాల్ట్, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర లేదా కరివేపాకు అవైలబుల్గా ఉంటే కరివేపాకు అన్నీ యాడ్ చేసి మిక్స్ చేసేయండి. సింపుల్ పెరుగు చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. సో కొంచెం వాటర్ ఉందండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ అవనిద్దాం.
5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, బట్ అడుగున వాటర్ ఉండిపోతుంది. సో అలా ఉందా లేదా అనేది ఒక సైడ్ మాత్రమే గెరిట యూస్ చేసి రైస్ని పైకి తీసి వాటర్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంది. సో మూత పెట్టి ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గిద్దాం. 2 మినిట్స్ తర్వాత ఏం చెక్ చేయాల్సిన లేదు, ఆఫ్ చేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. నేను ఇక్కడ అలాగే చేశాను. సో పర్ఫెక్ట్గా పలావ్ అనేది నాకు కుక్ అయిపోయి రెడీగా ఉంది. సో మీకు కూడా ఇంట్లో వెజిటబుల్స్ ఏమి అవైలబుల్గా లేనప్పుడు మీ హస్బెండ్కి టేస్టీ టేస్టీగా, సూపర్ టేస్టీగా, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో రెడీ చేసి పెట్టాలి ఏదైనా లంచ్ అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. సో సూపర్గా ఉంటుంది. నేను చేసిన వెజ్ షేర్వా వీడియో కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను. సో నేను సింపుల్గా రెడీ చేసిన వెజ్ జీరా పలావ్లోకి వెజ్ షేర్వా అలాగే పెరుగు చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కాంప్లిమెంట్స్ నాకు వచ్చాయి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. మంచి కాంప్లిమెంట్స్ మీ హస్బెండ్ నుంచి మీకు కూడా వస్తాయి. So thanks for watching.